నర్మదా వాళ్ళ అత్తయ్య దగ్గరికి వచ్చి, అత్తయ్య నేను ట్రైనింగ్ పని మీద వేరే ఊరు వెళ్ళాల్సి ఉంటుంది, మీరే ఎలాగైనా సరే మావయ్యని ఒప్పించండి, లేదంటే నా జాబు పోతుంది అత్తయ్య అని చెప్పేసి అయితే బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇంతలో వల్లి అటువైపుగా వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న నర్మదా మాత్రం ఏమీ తెలియనట్లుగా మామూలుగా పనిచేసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఉన్న వల్లి మాత్రం ఏంటి వీళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు కానీ నేను వచ్చేసరికి ఆపేస్తున్నారేంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ వైపు అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళు ఏమీ మాట్లాడకపోవటంతో మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో వల్లి వెళ్ళిపోవటం చూసిన నర్మదా మాత్రం ఎలాగైనా సరే అత్తయ్య మీరే మావయ్యను ఒప్పించాలి, ప్లీజ్ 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 అని చెప్పేసి అయితే బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇంతలో వల్లి వాళ్ళు మళ్ళీ ఏదో మాట్లాడుకుంటున్నారని చెప్పి మళ్ళీ వెనక్కి వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న నర్మదా ప్రేమ వాళ్ళు మాత్రం వేరే పనులు చేసుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం వీళ్ళు ఏదో చేస్తున్నారు కానీ నాకు అర్థం కావటం లేదు, అదేంటో ఖచ్చితంగా తెలుసుకోవాలి అని చెప్పేసి అయితే అంటూ అనుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం వేరే పని మీద వెళ్ళాలి అని చెప్తుంది కదా ట్రైనింగ్కి, లేకపోతే తన జాబే పోతుంది అంటుంది కదా, మీరే మావయ్యని ఎలాగైనా బ్ర బ్రతిమలాడి మరీ ఒప్పించండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి అయితే అమ్మో మీ మావయ్య అంటే నాకు చాలా భయం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం మావయ్య అంటే మీకు భయమా, మావయ్యకే మీ దగ్గర భయం, ఆ విషయం మీకు తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వేదవతి అయితే సరే ఎలాగోలా ఒప్పిస్తానులే నువ్వు వెళ్ళు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు దగ్గరికి వేదవతి వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న రామరాజు మాత్రం మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి మాత్రం నర్మదా ట్రైనింగ్కి వెళ్తుందంట జాబు పని మీద అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రామరాజు అయితే ఏంటట అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి మాత్రం అవును వెళ్ళాల్సిందే ఖచ్చితంగా, మీరు ఒప్పుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం కుదరదు కుదరదు అంటే కుదరదు, అలా ఎలా వెళ్ళగలుగుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వల్లి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. If you like this video please subscribe.